మీకు తెలుసా, తల్లిపాలు శిశువుకు అత్యంత సహజమైన ఆహారం. కానీ ఒక తల్లిగా మీరు మీ బిడ్డకు సంపూర్ణంగా పాలు పట్టడానికి ఎలా సహాయం చేయవచ్చు? రండి, మీ బిడ్డను ఎలా సరైన స్థితిలో ఉంచి పాలు పట్టాలో తెలుసుకుందాం. నార్మల్ డెలివరీ అయినా సిజేరియన్ డెలివరీ అయినా గాని మీ బిడ్డకు హాయిగా, సౌకర్యవంతంగా ఎలా పాలు పట్టాలో చూద్దాం. గుర్తుంచుకోండి, మీకు ఎలా సౌకర్యంగా ఉంటే అలా పాలు పట్టవచ్చు. పక్కకు తిరిగి పడుకుని అయినా, కూర్చుని అయినా. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం, మీ బిడ్డకు మీ రొమ్మును దగ్గరగా అనుకునేలా చూడాలి. మీకోసం ఇక్కడ దశల వారీగా ఏమి చేయాలో తెలియజేస్తాను. మీ బిడ్డను సరైన స్థితిలో పట్టుకుని మీ రొమ్ముకు బిడ్డ నోటికి అనుకుని ఉండేలా పట్టుకోండి. దయచేసి గుర్తుంచుకోండి, మీ బిడ్డ తలను మాత్రమే పట్టుకోకుండా మొత్తం శరీరాన్ని పెట్టుకుని ఉండాలి. మీ చనుమొన మీ బిడ్డ నోటికి తాకుతూ ఉండాలి. బిడ్డ నోరు తెరిచే వరకు ఆగండి. బిడ్డ నోరు తెరిచిన వెంటనే రొమ్ము మొత్తం బిడ్డ నోటికి అందించండి. ఇవి మంచి అనుబంధానికి, గుడ్ అటాచ్మెంట్ సంకేతాలు. మీ బిడ్డ యొక్క గడ్డం మీ రొమ్మును తాకాలి. నోరు పూర్తిగా తెరిచి ఉండాలి. శిశువు నోటి కింద పెదవి కంటే నోటికి పైభాగంలో మీ రొమ్ము అరియోలా, నల్లటి భాగం ఎక్కువగా కనిపించాలి. తల్లికి నొప్పి ఉండకూడదు. సిజేరియన్ అయితే ఎలా? ఒకవేళ మీకు సిజేరియన్ అయితే మీరు స్పృహలోకి వచ్చిన వెంటనే పాలు పట్టవచ్చు. రండి, మీకు సిజేరియన్ అయితే ఎలా పాలు పట్టవచ్చో కొన్ని చిట్కాలను చూద్దాం. మీరు వెల్లకిలా పడుకుని మీ పైన బిడ్డను పడుకోపెట్టుకుని పాలు పట్టవచ్చు. లేదా ఒకవైపు పక్కకు తిరిగి పడుకుని మీ బిడ్డను పక్కన పడుకోపెట్టుకొని పాలు పట్టవచ్చు. లేదా సిజేరియన్ అయిన కొన్ని గంటల తర్వాత కూర్చుని కూడా పాలు పట్టవచ్చు. ఏ స్థితిలో ఉన్నా బిడ్డ ముఖం మీ రొమ్ముకి అనుకుని ఉండేలా చూడాలి. మీకు సహాయం అవసరమైతే మీ భర్త లేదా కుటుంబ సభ్యుల సహాయం తీసుకోండి. లేదా డాక్టర్, నర్స్లను బిడ్డకు పాలు ఇవ్వటానికి సహాయం అడగండి. ప్రసవం అయిన వెంటనే బిడ్డను మీకు స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ కోసం ఇవ్వాలి. దీనిని ఎస్ఎస్సి అంటారు, స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్. మరియు బిడ్డ పుట్టిన గంటలోపే పాలు పట్టడానికి. కాబట్టి మీరు మీ బిడ్డకు ఇప్పుడు ఎలా పాలు పడతారు? పడుకుని అయినా, కూర్చొని అయినా, మీకు ఎలా సౌకర్యంగా ఉంటే అలా పాలు పట్టవచ్చు. మరలా గుర్తుంచుకోండి, మీకు మీ బిడ్డకు మధ్య మంచి అనుబంధం కోసం మీరు మీ బిడ్డకు పాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండండి.